Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని వాళ్ళు ఉన్నవి? లెఫ్ట్ది 4 పళ్ళట, రైట్ సైడ్దేమో 2 పళ్ళ కోడెలట. ఏ ఊరు మనది?
అక్కడ ఎనగుంది మరి.
యానగుంది, కర్ణాటకనా? పోతాయా పని?
కర్ణాటక ఆంధ్ర మనక పని కొడుకొని అట్లయితే
పని పోతాయా? బాగోతాయా? ఏం పేరు నీ పేరు?
లాలాప.
లాలప్ప. ఎంత అడిగి రేటు ఇప్పుడు?
1,30,000 అండి.
1,30,000. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతుండ్రు సిస్టమ్ లేకుంటే ఓళ్ళు అడిగేలా కలుగుతుండ్రు.
అదే ఎంత అడుగుతున్నారు? అదే అడిగేట్లా కంటే ఎంత అడుగుతున్నారు?
నేను 90
80-90 వేలు అడుగుతున్నారు. నువ్వే ఎంతలు ఉన్నావు మళ్ళా?
నేను 1,00,000 మీద అయితే ఇవ్వాలి.
1,00,000 మీద అయితే ఇస్తావు. నెంబరు చెప్పు ఒకసారి ఏమన్నా ఉంటే.
నాకు ఫోన్ నంబరా? ఫోన్ నంబరు మా పిల్లగాడు చెప్పాలి.
రాదా నీకు చెప్పనీకే? నెంబర్ అయితే నాకు నోటికి రాదట చెప్పనీకైతే. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 8464902452. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. 2 4 పళ్ళ కోడలట. Okay okay right.